కష్టం ఆ? రాష్ట్రం అంతా అందరికీ పాపం ఆదర్శవంతంగా పిల్లలందరికీ మంచిగా భోజనం అందించేటట్టు. ఏం సమస్యలు ఏమున్నాయి మీకు? పిఎఫ్, ఈఎస్ఐ వస్తుందా? లేవు లేవు. మొన్న పెంచాం మీకు, అందు చెప్పారా మీకు పెంచామని? పెంచినాక ఎట్లా ఉంది? ఆ? అమలు అవుతున్నాయి. సంతోషంగా ఉందా? పాలకొండ
మన్యం
దీపం పథకం కింద మీ అందరికీ ఉచితంగా సంవత్సరానికి మూడు సిలిండర్లు, నాలుగు నెలలకు ఒక సిలిండర్ ఇస్తున్నాం. ఓకేనా? మీరు ఎవ్వరికి రూపాయి ఇవ్వవసరం లేదు, ఎవ్వరికి రూపాయి ఇవ్వవసరం లేదు. ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి మేము డెలివరీ చేయాల్సిందే. ఓకేనా? ఆ? అది కుటుంబ కుటుంబానికి ఎంత తీసుకుంటారు దాదాపు కదా?
కుటుంబానికి ఎంత అంతే, but
Distribution is on same date.
అంతే కాబట్టి but schools have some closing balance కాబట్టి.
Only two twenty of two twenty M P S.
అక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా? మీరు డీలర్ దగ్గరికి వెళ్ళినప్పుడు గ్యాస్ ఏజెన్సీ మీకు ఇంకా మెరుగైన ఇతర స- సరుకులు కూడా ఇచ్చేట్టు తప్పకుండా కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మేము చేస్తున్నాం. మీరు ఓపికగా ఉంటే ఈ సంవత్సరం మొదలు పెడదాం. ఎందుకు ఆగిందమ్మా? ఎందుకు అట్లా? ఎందుకు అట్లా?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.